హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే కాకరకాయ కూర ఎలా వండుకోవాలో చూపిస్తా రండి. మీ స్టైల్ కాదు నా స్టైల్ ఎట్లా వండుకోవాలో చూపిస్తా, చేదు ఉండకుండా ఎట్లా వండుకోవాలో చెప్తా రండి. ఫస్ట్ అయితే గిన్నె పెట్టుకుంటాను. గిన్నె అంటే ప్యాన్, ఇక అంటించుకోవాలి కదా. అంటించుకున్న ఫ్రెండ్స్, అంటించుకొని గిన్నెలో అయితే ఆయిల్ పోసుకుంటా ఫస్ట్. ఈ గిన్నెలో అయితే కొంచెం వాటర్ లెక్క ఉన్నాయి, ఇది మొత్తం ఆరిపోవాలి. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడే ఆయిల్ పోసినాం అనుకో, అలా వాటర్ ఉండేసరికి ఆయిల్ పోతే చిల్లుతుంది నూనె అనేది. ఈ గిన్నె మొత్తం డ్రైగా అయిపోవాలి. డ్రైగా అయిపోయాక ఆయిల్ పోస్తా చూడండి. చేయి కాలింది ఫ్రెండ్స్ ఇట్లా అంటే. ఇప్పుడైతే ఆయిల్ పోస్తున్నా ఫ్రెండ్స్. గిన్నెనైతే డ్రై అయింది. 2 పావులు ఆయిల్ అయితే పోసుకుంటున్నా. 2 పావులు ఆయిల్ పోసుకొని ఇక ఫ్లేమ్ అయితే తగ్గించుకుంటున్నా ఫ్రెండ్స్. సిమ్లో పెట్టిన, సిమ్లో పెట్టి కొన్ని ఆవాలు వేసుకుంటాను. కొన్ని ఆవాలు, కొంచెం అంత జీలకర్ర, కొంచెం అంటే చిటికడంత ఆవాలు, చిటికడంత జీలకర్ర. ఇగో స్పూన్ తోటి చూపిస్తున్నా, పావు టీ స్పూన్ ఈ స్పూన్ తోటి అయితే. జీలకర్ర వేసేసిన తర్వాతకి 2 పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నా ఫ్రెండ్స్. ఇవి కొంచెం వేగిన తర్వాతకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ఒకటి, మీడియం సైజు ఒకటి తీసుకొని కట్ చేసుకున్నా. ఇది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే కాకరకాయ కూర కదా, అందుకోసమనే మీడియం సైజ్ ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి అంతే తీసుకున్నా. తక్కువ క్వాంటిటీలోనైతే తీసుకున్నా ఫ్రెండ్స్. కొంచెం ఫ్లేమ్ అయితే పెద్ద పెట్టుకుంటాను, ఎందుకంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై కావడానికి.
ఆనియన్స్ అయితే లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చిటికెడంత పసుపు వేసుకుంటున్నా. పావు టీ స్పూన్ అల్లం వేసుకుంటా. అల్లం కూడా తక్కువనే వేసుకుంటున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది నాన్ వెజ్ కాదు కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి. వెజ్లో ఏ కర్రీలైనా తక్కువ వేసుకోవాలి. కొంతమంది స్కిప్ చేస్తారు, మీ ఇష్టం, మీరు కూడా స్కిప్ చేయొచ్చు అల్లాన్ని అయితే. పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు కాకరకాయ వేసుకుంటున్నా ఫ్రెండ్స్. పావు కేజీ కాకరకాయ. పావు కేజీ కాకరకాయ వేసుకొని మొత్తం కలుపుకుంటున్నా. ఫ్లేమ్ అయితే తగ్గించుకున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇది మాడుతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకున్నా. లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్ వరకు అయితే అడ్జస్ట్ చేసుకోవాలి ఫ్లేమ్ని అయితే. కలుపుకొని క్యాప్ అయితే పెట్టుకుంటున్నా, మూత పెట్టేసుకుంటున్నా. ఒక 5 మినిట్స్ దీన్ని ఉడకనిద్దాం మెత్తబడేంత వరకు. 5 మినిట్స్ తర్వాతనైతే ఓపెన్ చేసి చూస్తున్నా ఫ్రెండ్స్. ఇగో ఇట్లనైతే అయింది. ఆల్మోస్ట్ 50% అయితే ఉడికిపోయింది. 50% ఉడకనివ్వాలి కాకరకాయని. ఉడికిన తర్వాతకి ఇప్పుడు కలుపుకోవాలి. మూత తీసిన తర్వాతకి అయితే కలుపుకొని ఒక 4 మీడియం సైజ్ టమాటాలు అయితే కట్ చేసుకున్నా ఫ్రెండ్స్. మీడియం సైజ్ టమాటాలు కట్ చేసుకొని ఇందులోనైతే వేస్తున్నా. ఇందులో వేసుకొని ఒకసారి అయితే కలుపుకుంటున్నా.
కలుపుకొని మీది నుంచి సాల్ట్ అయితే వేసుకుంటా ఫ్రెండ్స్, ఎందుకంటే టమాటా ఉడకాలి కదా, టమాటా ఉడకానికి సాల్ట్ మీద నుంచి సాల్ట్ వేసుకుంటున్నా. మరి మీ టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నా. కారం అయితే ఎందుకో సరిపోలేదు అనిపించింది, ఉప్పు కలిపిన కారం ఇది, అందుకోసమని ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నా. మీరు కూడా కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని కలపకుండా మూత పెట్టేస్తాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఉప్పు వేసిన కదా టమాటాలు అయితే ఉడుకుతాయి. కలపకుండా మూత పెట్టేసి ఇప్పుడు ఒక 2-3 మినిట్స్ అట్లా వదిలేస్తా ఫ్రెండ్స్. ఎట్లా పోనా ఇక 2 మినిట్స్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే తీసి చూస్తున్నా, చూడండి కారం అయితే ఇట్లా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుతా. కాకరకాయ అనేది బాగా ఫ్రై అయితే చేదు అనేది పోతుంది ఫ్రెండ్స్. మళ్ళీ టమాటా ఎక్కువ వేసుకుంటే కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి టమాటా అట్లా కూడా చేదు ఉండకుండా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం గరం మసాలా వేసుకుంటా ఇప్పుడు నేను. ఒక చిటికెడంత గరం మసాలా, పావు టీ స్పూన్ ధనియా పౌడర్. స్పూన్ తోటి అయితే వేస్తలేను ఫ్రెండ్స్, నేను చాక్ తోటి వేస్తున్నా, కానీ పావు టీ స్పూన్ అంత ఉంటుంది అది. ధనియా పౌడర్ వేసుకుంటున్నా, ధనియాల పౌడర్. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటా. వాటర్ అయితే వేసుకోను ఫ్రెండ్స్, ఎందుకంటే వాటర్ వేసుకుంటే బాగుండదు, కొంచెం సప్ప సప్పగా ఉండి టేస్ట్ అనేది అంత మంచిగా అనిపించదు, తినాలనిపించదు.
ఇక ఇదంతా ఇప్పుడు ధనియా పౌడర్, గరం మసాలా వేసుకున్నా కదా, అదైతే పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. 2 మినిట్స్ తర్వాతకైతే క్యాప్ తీసి చూస్తున్నా. ఇక కర్రీ అయితే ఆల్మోస్ట్ ఉడికింది. ఒకసారి కలుపుకుంటా. కలుపుకున్న తర్వాతకి మీది నుంచి కొత్తిమీర వేసుకుంటున్నా. కొత్తిమీర అయితే మేము చాలా తింటాం, అందుకోసమనే కొంచెం ఎక్కువ కొత్తిమీర వేసుకున్నా. ఇక కొత్తిమీర వేసుకున్న తర్వాతకైతే ఒకసారి కలుపుకుంటున్నా, అంతే. ఇక కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. అంతే, వేడి వేడి టేస్టీ టేస్టీ అయిన కాకరకాయ కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.